హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో స్నాక్స్ రెసిపీ చేస్తున్నానండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కురుకురేలు చేస్తున్నాను. హోమ్ మేడ్ కుర్కురే అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఈ కురుకురేలను నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలండి. టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మొత్తం కూడా ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పుల వాటర్ వేసుకోవాలండి. 2 కప్పుల వాటర్ని వేసుకొని పిండి ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. మనకి ఇది దోశల పిండిలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా జారుడుగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్లోకి ముందుగా మనం కలుపుకున్న బియ్యం పిండిని వేసేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా. ఇందులో నేను కొద్దిగా బటర్ వేసుకున్నాను. బటర్ అయినా నెయ్యినైనా వేసుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ దీన్ని దగ్గరగా అయ్యేంత వరకు పిండిని ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా దగ్గర పడుతుంది పిండి. మనకు 5 నిమిషాల టైం పడుతుందండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి పిండిని. వీడియోలో చూపించిన విధంగా మనం చేతిలోకి కొద్దిగా పిండిని తీసుకొని ఉండ చేసినట్టయితే మన చేతిలోకి అంటుకోకుండా రావాలి. మనకి ఇక్కడ పిండి అన్నది రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి అన్నది కంప్లీట్గా చల్లబడ్డాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. పిండి మొత్తం కూడా చల్లబడనివ్వాలండి. పిండి చల్లగయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని పిండిని మొత్తం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని చేతిలోకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని చిన్న చిన్నగా బాల్స్లా చేసుకుంటూ మనం కురుకురేలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా స్టిక్స్ లాగా చేసేసుకోవాలండి పిండిని. మనం చిన్నగా అయినా పెద్దగా అయినా మనకు నచ్చిన సైజులో చేసేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుంటూ చేసుకోవాలండి.
మొత్తం పిండిని కూడా అదే విధంగా చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం కూడా చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అన్నది హీట్ అవ్వగానే మనం ముందుగా చేసుకున్న కుర్కురేలు వేసుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగా పిండిని వేసుకొని చూసుకున్నాను. నాకు ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నేను చేసుకున్న కుర్కురేలను వేసేసుకుంటున్నానండి. ఇవి వేసుకున్న వెంటనే మనం కలపకూడదండి, ఇవి విరిగిపోతాయి. ఒక 3-4 సెకండ్స్ అలా వదిలేసి తర్వాత వీటిని నిదానంగా కలుపుకోవాలి. వీటిని మీడియంలో స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదు. మీడియంలో ఫ్రై చేసుకుంటేనే మనకి లోని వరకు కూడా వేగి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి కుర్కురేలు. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నాకు వేగిపోయాయండి. వీటిని నేను వేరొక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలినవి కూడా ఇందులో వేసుకుంటున్నానండి. వేసుకున్న వెంటనే కలపకూడదండి, విరిగిపోతాయి. ఈ విధంగా వీటిని కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను ఫ్రై చేసుకున్నాను. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకోవాలండి కుర్కురేలని. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా కారము, సాల్టు, చాట్ మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ కూడా కొద్దిగా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసే విధంగా కుర్కురేలకు పట్టే విధంగా కలుపుకోండి. ఇప్పుడు వీటిని నేను సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుంటున్నానండి. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే హోమ్ మేడ్ కుర్కురేలు రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, క్రిస్పీగా కూడా ఉంటాయండి. వీటిని ఈ విధంగా ప్లెయిన్గానైనా తీసుకోవచ్చు, లేకుంటే టమాటా కచప్తో తీసుకున్నా కూడా బాగుంటాయి. అంతేనండి, మీరు కూడా ఒకసారి హోమ్ మేడ్ కుర్కురేలను ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.